Shri Guru Charitra పారాయణము ఐదవ అధ్యాయము. ఎవరికైతే పెళ్ళిళ్ళు కావట్లేదో అటువంటి వాళ్ళందరికీ ఈ అధ్యాయం వినడం వల్ల పెళ్ళిళ్ళు అవుతాయి. సంతానం లేనటువంటి వారికి సంతానము, తర్వాత పరీక్షల్లో మాకు బ్యాక్లాగ్స్ ఉండిపోయినాయండి, పాస్ అవ్వట్లేదండి అనుకునే వాళ్ళకి, గవర్నమెంట్ ఉద్యోగాలు రావడం లేదండి, సాఫ్ట్వేర్లో మేము జాబులు రావట్లేదండి, ఎక్స్పీరియన్స్ ఫేక్ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్లు పెట్టుకుంటున్నామండి అనేటటువంటి ఇలాంటి వాళ్ళందరికీ కారాగృహ యోగము ఇవన్నీ కూడా పోతాయి. ఈ అధ్యాయాన్ని వినడం ద్వారా, శ్రవణము చేయడం ద్వారా మీ మనస్సులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఈ అధ్యాయంలో నామధారకుడు సిద్ధపురుషుడిని అడుగుతున్నాడు, ఏమని? మహానుభావ, భగవంతుడు కలియుగంలో కూడా రెండు సార్లు అవతరించారన్నారు కదా, వాటి గురించి చెప్పండి సార్ అని అడిగారు. అప్పుడు అతను శ్రద్ధాభక్తులకి సంతోషించి సిద్ధపురుషుడు ఇలా అన్నాడు, మంచిది నాయన, ఈ కథలు వినడం వలన నీకెంత ప్రయోజనమో నేను చెప్పడం వలన కూడా నాకు అలాంటి ప్రయోజనమే కలుగుతుంది, కాబట్టి చెబుతున్నాను, శ్రద్ధగా విను. ధర్మాన్ని ధర్మాత్ముల్ని రక్షించి దుష్టుల దౌష్ట్యాన్ని రూపుమాపడానికే భగవంతుడు తన లీల చేత మానవ రూపంలో అవతరిస్తూ ఉంటాడు. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం పుడతాడు భగవంతుడు. ఈ కలియుగంలో కూడా అలాగే ఇప్పుడు మనం కూర్చున్నటువంటి గంధర్వపురం అంటే గాణగాపురానికి తూర్పు దిక్కున దూరంగా పవిత్ర గోదావరి సమీపంలో ఉన్న పిఠాపురం అనేటటువంటి అగ్రహారములో ఆయన అవతరించారు. పిఠాపురంలో అప్పలరాజు శర్మ, సుమతి అని ఇద్దరు భార్యాభర్తలు ఉండేవారు. వాళ్ళు చాలా పుణ్య దంపతులు, బ్రాహ్మలు, ఆపస్తంభన శాఖకు చెందినటువంటి వారు, దత్త భక్తులు. వారికి ఎంతోమంది పిల్లలు పుట్టారు, కానీ అందరూ చనిపోయారు. ఇద్దరు మాత్రమే బ్రతికారు. వారిలో ఒకడు కుంటివాడు, ఇంకొకడు గుడ్డివాడు. తర్వాత కూడా ఇద్దరు పిల్లలు పుట్టి చనిపోయారు. నిత్యము భిక్ష కోసం వచ్చేవారిని శ్రీ దత్తారూపాలుగా భావించి ఆ దంపతులు ఏం చేసేవారంటే భిక్ష సమర్పించేవారు. ఒక అమావాస్య రోజున వారింట్లో బ్రాహ్మణులు పిలిచి శ్రాద్ధకర్మ ప్రారంభించారు. అలాంటి రోజున బ్రాహ్మణ భోక్తలు భోజనం చేయకముందు మరెవ్వరూ కూడా భోజనం చేయరాదని శాస్త్రం. కానీ ఆ రోజు బ్రాహ్మణులకు భోజనం వడ్డించకముందే వారింటికి దండకమండలధారి అయినటువంటి ఒక సన్యాసి వచ్చి భిక్ష కోరాడు.
శ్రాద్ధకలాపంలో నిమగ్నుడై ఉన్నటువంటి ఇంటి యజమానికి ఈ సంగతి తెలియదు. ఇల్లాలులైనటువంటి సుమతి ఆ వచ్చిన సంయమీంద్రుడు శ్రాద్ధభక్త అయినటువంటి పరమేశ్వరుడేనని, తమ కులదైవమైనటువంటి శ్రీ దత్తాత్రేయుడనేనని విశ్వసించి ఆయనకి భిక్ష ఇచ్చింది. ఆమె భక్తి విశ్వాసాలకు సంప్రీతుడై ఆ సన్యాసి ఏం చేశాడంటే యథార్థమైనటువంటి తన దత్తాత్రేయ స్వరూపంతో దర్శనమిచ్చాడు. మరి అప్పుడు ఏం జరిగింది? నామధారక, అప్పటి ఆ స్వామిని చూడడానికి వెయ్యి కళ్ళు సరిపోవన్నమాట. వర్ణించడం ఎవరి వల్ల కాదు, ఎన్ని ఎన్ని వేల నాలికనైనా కూడా సరిపోవు. ఆయన ఏం చేశాడు? రెండు చేతుల్లో శంఖచక్రాలు పట్టుకున్నాడు, రెండు చేతుల్లో ఢమరు త్రిశూలాలు పట్టుకున్నాడు, మిగిలిన రెండు చేతుల్లో జపమాల కమండలాన్ని పట్టుకున్నాడు. ఆరు చేతులతో మూడు ముఖాలతో స్వామి వెలిగిపోతున్నాడు. వెండె కొండలాగా తెల్లని కాంతితో ఆయన ఏం చేశాడు? మూర్తి భవించినటువంటి శుద్ధ సత్వమా అన్నట్లు ప్రకాశిస్తున్నాడు. ప్రపంచంలో ఉన్నటువంటి దీనులందరినీ కూడా ఉద్ధరించడానికి ఆరు చేతులు చాలక అనేకమైనటువంటి బాహువులు చేతులు ఆయన శిరస్సు నుంచి వచ్చాయా అన్నట్లుగా ఆయన జటాజూటం నుంచి జుట్టు పాయలుగా వేలాడుతోంది. ఆ తల్లి సుమతీదేవి తన జన్మ సార్థకమయ్యేలా ఆ అమృతమూర్తిని ఒళ్ళెల్లా కళ్ళు చేసుకుని ఆ కన్నులతో ఆయన్ని పానం చేయసాగింది. అప్పుడు కరుణాకరుడు ఏం చెప్పాడు? తల్లి, అచంచలమైనటువంటి నీ విశ్వాసానికి సంప్రీతుడినయ్యాను. శ్రాద్ధ బ్రాహ్మణులు భోజనం చేయకముందే నేను పరమేశ్వరుడన్న విశ్వాసంతో భోజనం పెట్టావు. నీ అభీష్టమేమిటో చెప్పు, నేను తప్పకుండా నెరవేర్చగలను అన్నాడు. స్వామి మాటలు అమృత ధారలై ఆమె చెవుల ద్వారా శరీరంలోనిటువంటి సర్వధాతుల్లోకి ప్రవేశించాయి, ప్రవహించాయి. జగన్మోహనమైనటువంటి శ్రీ dattatreya స్వామి వారి దర్శనంతో ఆమె కళ్ళు ఆయన యొక్క అమృత వాక్కులు వినడం వలన ఆమె చెవులు బ్రహ్మవాక్కులైనటువంటి వేదాలను వినిన ఋషిసత్తముల చెవులలాగా పరమ పావనమైపోయాయి. ఆమె కృతజ్ఞతతో, పరమాత్మ, యోగులకు కూడా ముగ్ధుల్ని చేసేలాగా దర్శనమిచ్చావు, అంతేకాకుండా నా చేతి అన్నం స్వీకరించావు. ఇంతకంటే నాకేం కావాలి తండ్రి, నేను ధన్యురాలను. ఈనాటి శ్రాద్ధ దేవతలైనటువంటి మా పితృదేవతలు కూడా ధన్యులయ్యారు. నీవు భక్తుల కోరికలను ఏడ ఈడ్చేటటువంటి తీర్చేటటువంటి కల్పవృక్షానివి. నీవు నన్ను తల్లి అని సంబోధించావు కాబట్టి నేను ప్రత్యేకంగా నిన్ను వరగ వరము ఏమని అడగాల్సిన పని లేదు స్వామి, నీవిచ్చిన మాటను నిలబెట్టుకుంటే చాలు అందంటే తన కొడుకైపోమంది.
భక్తి శ్రద్ధల వలన జాగృతమైనటువంటి ఆమె బుద్ధి శక్తికి ఆ ఆశ్చర్యచకితుడైనటువంటి sri dattatreya Swamy వారు ఇదివరకు అత్రి మహర్షి అడిగినట్లే ఈమె కూడా లోకానుగ్రహార్థమై కోరిక కోరుతుంది అనుకున్నారు. ఆయన, అమ్మా, నాతో సమానుడైనటువంటి పుత్రుడే నీకు జన్మిస్తాడు, కానీ నీవు పుత్ర వ్యామోహంతో అతని మాటను పట్టించుకొనక నీవు చెప్పినట్లే కనుక అతన్ని చేయాలని నిర్భ నిర్బంధించకూడదు. అతడు చెప్పినదే అక్షరాల అమలు జరగాలి అన్నాడు. ఆ దర్శనంతో మరింత నిశితమైనటువంటి బుద్ధిశక్తి కలిగినటువంటి ఆమె, స్వామి, నేను మానవమాతృరాలిని, నాకు పుత్ర వ్యామోహం కలగడం సహజం, అది లేక మాతృవాంఛ పరిణం పరిపూర్ణమయ్యేది ఎలా? కాబట్టి పుత్రుడు జన్మించాక సమయానుకూలంగా బట్టి అలాంటి వివేకాన్ని నీవే నాకు అనుగ్రహించు స్వామి అని ప్రార్థించింది. ఆమె సమయస్ఫూర్తికి మెచ్చి dattatreya Swamy వారు నవ్వి ఆశీర్వదించి అంతర్ధానమైపోయారు. సుమతీదేవి ఎంతో ఆనంద పారవశ్యంతో ఇంటిలోకి వచ్చింది. పితృశ్రాద్ధ కర్మల కార్యకలాపాలాన్ని కొనసాగిస్తున్నటువంటి తన భర్తకి పక్కకు పిలిచి, స్వామి, నేను ఈనాడు ఒక అపచారం చేశాను. చేసిన అపచారం చెబితే దోషం పోతుందంటారు. శ్రాద్ధ బ్రాహ్మణులు ఇంతవరకు భోజనం చేయలేదు కదా. కానీ ఇప్పుడే ఒక సన్యాసి వచ్చి భిక్షం అడిగాడు. ఆయనే యజ్ఞపతి శ్రాద్ధ ఫలభోక్త అయినటువంటి sri dattatreya Swamy అని భావించి భిక్ష ఇచ్చేశాను. ఆయన సంతోషించి తన నిజరూపమైనటువంటి దత్తాత్రేయ స్వామిగా దర్శనమిచ్చారు అని చెబుతుంటే ఆమె శరీరం అంతా కూడా రోమాంచితమైందంటే వెంట్రుకలు నిక్కబొడుచుకున్నాయి, కంఠం గద్గదమైపోయినాయి, కన్నులు ఆనంద బాష్పాలు రాలిపోతున్నాయి. ఆ మాటలు విన్నటువంటి రాజు శర్మ, అప్పలరాజు శర్మ ఏం చేశాడు? ఆ ముఖంలో తాండవిస్తున్నటువంటి ఆనంద పారవశ్యానికి ఆశ్చర్యచకితుడైపోయాడు. సంతోషంతో, సాధ్వి, మనము బ్రాహ్మణులకు భోజనం పెట్టి ఆ శ్రద్ధకర్మను యజ్ఞభోక్త అయినటువంటి విష్ణువుకే కదా మనం అర్పిస్తాము. అటువంటప్పుడు నీవు పెట్టినటువంటి భిక్ష భగవంతుడే స్వయంగా గ్రహించాడంటే అది మన మహద్భాగ్యం. అది కేవలము నీ విశ్వాస ఫలితమే. నీవు చేసినటువంటి ఈ మంచి కార్యం వలన నువ్వే కాకుండా అందరము కూడా కృతార్థులమైపోయాం. sri dattatreya Swamy వారు మధ్యాహ్న సమయంలో అనేక రూపాలలో భక్తులను ఉద్ధరించడానికై అతిథిలాగా సంచరిస్తుంటాడని మనం విన్నాం. ఆచరణలో జరిగినటువంటి లోపం వలన అతిథి ఆకలితో తిరిగిపోతే సాక్షాత్తు ఆ శ్రీహరే తిరిగిపోయినట్లు నీవు చేసిన పని ఎంతో కళ్యాణకరమైంది అని పొగిడాడు.
అప్పుడు ఆ పరమసాధ్వి తన స్వామి వరమిచ్చినటువంటి, తనకు స్వామి దత్తాత్రేయుడు ఏం వరమిచ్చాడో అది ఆమెకి చెప్పింది. అప్పలరాజు శర్మ ఆనందంతో, కళ్యాణి, నీవు మన వంశానికి ప్రపంచానికి కూడా శుభాలు తెచ్చావు, మంగళాకరమైనటువంటి దాన్ని కోరావు, నేను ధన్యుణ్ణి అయ్యాను అని ఆమెను మనసారా అభినందించి మిగిలిన శ్రాద్ధ కలాపాలన్నింటినీ కూడా యథావిధిగా పూర్తి చేశాడు. ఆ తర్వాత ఆ తల్లి సుమతీదేవి గర్భం ధరించింది ఒక రోజున. ఆ సుమతి సతీమ తల్లి ఒక భాద్రపద శుక్ల చ చతుర్థి రోజున శుభముహూర్తంలో కాలాతీతుడు పుట్టుక లేనివాడు అయినటువంటి భగవంతునికి పుట్టుక ఇచ్చింది. దైవజ్ఞులు ఆ శిశువు యొక్క జన్మ లగ్నం గ్రహస్థితి గణించి లెక్కబెట్టి సాక్షాత్తు కల్పవృక్షమే వారింట వెలిసిందని, సాక్షాత్తు దత్తాత్రేయుడే అవతరించాడని అన్నారు. అప్పలరాజు శర్మకు కలిగినటువంటి అదృష్టాన్ని పూర్వం అత్రి మహర్షికి ప్రాప్తించినటువంటి మహాభాగ్యంతో పోల్చారు. ఆ శిశువు పాదాలలో దివ్య చిహ్నాలు మొదలైనటువంటి శుభలక్షణాలతోనూ అప్రతిమాన తేజస్సుతో ప్రకాశిస్తూ ఉండడం వలన అతనికి శ్రీపాదుడు అని నామకరణం చేశారు. నామధారక అది కలియుగంలో శ్రీ dattatreya Swamy వారి యొక్క మొదటి అవతారం. పుట్టింది మొదలు శ్రీపాద వల్లభుడు ఏం చేస్తున్నాడండి? శుక్లపక్ష చంద్రునిలాగా పెరుగుతున్నాడు, అందరికీ ఆనందాన్ని కలిగిస్తున్నాడు, ఆహ్లాదాన్ని అందిస్తున్నాడు, ముద్దుల మూటగలుపుతూ బ్రహ్మాండంగా పెరిగిపోయాడు. మాట్లాడుతూ ఎనిమిది సంవత్సరాల వయసు వచ్చింది. అతని ముద్దు ముచ్చట్లు తల్లిదండ్రులే కాకుండా ఊరి వారందరూ కూడా తనివి తీరా అనుభవించారు. అతని పాదస్పర్శతో ఆ ఊరు, అతని జననము, బాల్య జీవితాల వలన ఆ పవిత్ర గోదావరి ప్రాంతము ఎంత ధన్యత పొందిందో చెప్పడానికి ఎవరికైనా తరముందా? ఆ ఎనిమిదవ సంవత్సరంలోనే అతని తల్లిదండ్రులు ఒక శుభముహూర్తములో అతనికి ఉపనయనం చేశారు. సామాన్యంగా ఆ తర్వాత వటువును తగినటువంటి గురువు వద్ద అధ్యయనం చేయిస్తే కానీ వేదం రాదు. కానీ ఈ శ్రీపాద స్వామి తన ఉపనయనమైనటువంటి మరుక్షణమే శిష్యులకి వేదపాఠాలు చెప్పి వెనుక శ్రీ dattatreya Swamy సుమతీదేవికి ఇచ్చిన మాట యథార్థమని చెప్పి నిరూపించుకున్నాడు. ఇది ఆ భగవంతునికి తప్ప వేరెవరికైనా సాధ్యమవుతుందా? ఇలా శ్రీపాదుడు పదహారేండ్ల వయసు వాడైపోయాడు. ఇంతలో అప్పలరాజు శర్మ తన కుమారునికి వివాహం చేయాలని పిల్లను వెతుకుతున్నాడు. అది తెలిసి ఒక రోజున శ్రీపాద స్వామి తండ్రితో, నాయనా తండ్రి, నీవు నాకు వివాహం చేయడానికి తగినటువంటి అమ్మాయి కోసం వెతకాల్సినటువంటి అవసరం లేదు. సర్వ శుభలక్షణాలు కలిగి నాకు తగిన కన్య సిద్ధంగా ఉంది. ఆమె పేరు యోగశ్రీ.
నేను ఆమెకి నేను చేపట్టి సన్యాసినవుతాను. నేను శ్రీవల్లభుడను కనుక నాకు సంతానం లేకపోయినా నిత్యముక్తుడనే అని నిశ్చయంగా చెప్పాడు. ఆ తండ్రికి ఆ మాటలు మనస్తాపాన్ని కలిగించాయి. బాధపడ్డాడు తండ్రి. కన్నుల నుంచి నీరు కారుతుంటే అప్పలరాజు శర్మ గద్గద స్వరం స్వరంతో పెళ్ళుబొగుతున్నటువంటి పుత్ర వ్యామోహంతో స్వామితో ఇలా ఏడ్చాడు. అబ్బాయి, నీవు కనుక సన్యసించి మా దగ్గర లేకుండా పోతే మేము నీ నీటి నుంచి బయటపడినటువంటి చేపల పిల్లల్లాగా శోకంతో విలవల్లాడుతూ మరణిస్తాం. నీవు సాక్షాత్తు పరమేశ్వరుడివే అయినా మా పుణ్యం వలన మాకు బిడ్డవై జన్మించావు. అలాంటి నీవే తల్లిదండ్రులమైనటువంటి మమ్మల్ని శోక సముద్రంలో ముంచేసి వెళ్ళిపోవడం న్యాయమా? భగవంతుడివి, ధర్మగోప్తువు, ధర్మరక్షకుడు అయినటువంటి నీవే పుత్రధర్మాన్ని నిర్వ నిర్వహించకుండా ఉంటే ఎలా అన్నాడు. నామధారక ఆ దంపతులకు శ్రీపాద స్వామియే కాకుండా కుంటివాడు గుడ్డివాడు అయినటువంటి ఇద్దరు కొడుకులు ఉన్నారు కదా. రా అప్పలరాజు శర్మ ఇద్దరిని శ్రీపాద స్వామి వారి దగ్గరికి తీసుకొచ్చి, నాయన, నిన్ను స్మరించడం చేతనే సంసార బంధం తొలగిపోతుంది. కానీ అవిటివారైనటువంటి నీ సోదరులిద్దరినీ చూసినప్పుడు మాత్రం మాకు మరలా ఈ సంసార బంధాలు పెనవేసుకుంటూ పోతాయి. వీరితో మా గతి ఏమిటి అని దుఃఖపడ్డాడు. సుమతీదేవి కూడా పారలకు పొరలకొస్తున్నటువంటి దుఃఖం అణుచుకుంటూ శ్రీపాదుని సమాధానం కోసం ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంది. వారి బాధను గుర్తించినటువంటి శ్రీపాద వల్లభుడు అన్నలిద్దరినీ తమ అమృతహస్తంతో ఇలా ముట్టుకున్నాడు, స్పృశించాడు. సంజీవని స్పర్శ చేత చనిపోయినటువంటి వారికి ప్రాణం ఎలాగైతే వచ్చిందో, స్వామి స్పర్శ చేత తక్షణమే వారిద్దరూ పాప పాద నేత్రవంతులైనటువంటి సుందర కుమారులైనటువంటి రూపాలతో ప్రకాశించసాగారు. సర్వతంత్ర స్వతంత్రుడు, సకల జగన్నియామకుడు అయినటువంటి భగవంతుని మహిమకు సాధ్యాసాధ్యాలు లేవు. ఈ అద్భుత సన్నివేశం కన్నులారా చూసినటువంటి ఆ తల్లిదండ్రులకి శ్రీపాదుడు కేవలం తమ పుత్రుడేనన్న భ్రాంతి పటాపంచలైపోయింది. అతడు లేని చోటే లేదు కాబట్టి అతడు తమ దగ్గర లేకుండా పోతున్నాడన్నటువంటి వ్యామోహం అంతరించిపోయింది. ఈ ప్రపంచమంతా తన సంతానమే అయినటువంటి ఆ ప్రభువుని తన పుత్రుడిని భ్రమించి ఇంట కట్టి పెట్టుకోవడం అపరాధమని తోచి సుమతీదేవిని స్వామివారిని శ్రీపాద వల్లభుని ఇలా ప్రార్థించింది. ప్రభు, నీ మాయచేత నీవు నా పుత్రుడు అని భ్రమించాను. నీకు పాలిచ్చి పెంచడం వలన నువ్వు సర్వలోకాలను పాలించే జగన్మాతకు ప్రభు అన్నటువంటి సంగతిని మర్చిపోయాను. అనంతకోటి బ్రహ్మాండాలు నీయందే ఇమిడి ఉన్నాయి.
నా భ్రాంతిని తొలగించు అంది. అప్పుడు తన ఆయన తన యథార్థ రూపాన్ని తల్లికి మరొకసారి దర్శింపజేశాడు. ఈ దివ్య మనోహర మంగళ సుకుమార సుందరమూర్తి అయినటువంటి ఆమె చూస్తుండగానే కోటి సూర్యుల కాంతితో, కోటి చంద్రుల చల్లదనంతో చూసేవారి దేహాలలో ప్రతి అణువు అమృతంతో ముం ముంచివేసేలాగా దర్శనమైపోయింది. అప్పుడు స్వామి అన్నాడు, అమ్మా, నీవిప్పుడు దర్శించినటువంటి రూపాన్ని నిరంతరము ధ్యానిస్తూ ఉండు. త్వరలో నీకు ఈ అజ్ఞానాంధకారాన్ని దాటి నా సాయుధ్యం పొందగలుగుతావు. ఈ కొడుకులిద్దరూ నూరేళ్లు సుఖంగా జీవించి మిమ్మల్ని భక్తితో సేవిస్తారు. వీరికి విద్య, సంపద, కొడుకులు, మనుషులు అన్నీ పుష్కలంగా సమకూరుతాయి. వీరు కూడా లోకబంధులవుతారు. లోకంలో అందరూ కూడా గౌరవిస్తారు వీళ్ళని. ఆ సోదరులిద్దరూ శ్రీపాదస్వామిని స్తుతించుతుంటే వారితో ఆయన, మీరు తల్లిదండ్రులను ప్రత్యక్ష దైవాలుగా భావించి సేవించి తరించండి, నేను సన్యసించాలి అని చెప్పి తన తల్లిదండ్రులకు మూడుసార్లు ప్రదక్షిణం చేసి వారి అనుజ్ఞ తీసుకొని వెంటనే సన్యసించి పాదచారి అయినటువంటి ద్వారకా, కాశీ, బృందావనం మొదలైనటువంటి క్షేత్రాలను దర్శిస్తూ బదరీ వెళ్ళి అటు తరువాత గోకర్ణ క్షేత్రానికి చేరాడు. అక్కడ మహాబలేశ్వర లింగ రూపంలో సాక్షాత్తు శంకరుడే నివసిస్తూ ఉంటాడు. ఆ లింగాన్ని ప్రతిష్ఠించినటువంటి వారు గణేశ్వరుడు. ఆ క్షేత్రం సజ్జనులకు నెలవు. అందువల్లనే ఈ క్షేత్రానికి మంచివాళ్లను ఉద్ధరించడానికే శ్రీపాదస్వామి అక్కడికి వెళ్ళాడు అని సిద్ధ మహాపురుషుడు చెప్పాడు. జై గురుదత్త, శ్రీ గురుదత్త.